Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి పరిశుద్ధ నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు యుగయుగములు కలుగునుగాక. మీకును మీ కుటుంబ సభ్యులందరికీ నూతన సంవత్సర శుభాభివందనములు తెలియపరచుచున్నాను. గత 2025వ సంవత్సరం అంతా నిత్యమైన కృపతో వాత్సల్యము చూపి నడిపించిన దేవునికి మహిమ కలుగునుగాక. మనందరినీ యేసయ్య ఎంతగానో ప్రేమించి ఈ 2026వ సంవత్సరమును దయాకిరీటముగా ధరింపచేసి ఉన్నాడు. యేసయ్యకే ఘనత కలుగునుగాక. ఈ 2026వ సంవత్సరమునకు గాను హోసన్నా మినిస్ట్రీస్ పరిశుద్ధ కుటుంబ సభ్యులను ఎంతగానో ప్రేమించి ప్రభు మనకు అమూల్యమైన, పరిశుద్ధమైన, శుభకరమైన వాగ్దానమును అనుగ్రహించి ఉన్నాడు. లేవియాకాండం 26వ అధ్యాయం 9వ వాక్య భాగం. నేను మిమ్మును విస్తరింపచేసి మీతో నేను చేసిన నిబంధనను స్థాపించెదను. నిశ్చయముగా ఈ వాగ్దానమును యేసయ్య మనందరి జీవితములలో సంపూర్ణముగా నెరవేర్చునుగాక. మిమ్మును మీ కలిగిన సమస్తమును నా దేవుడు విస్తరింపచేసి మీతో చేసిన ప్రతి నిబంధనను ఆయన స్థాపించునుగాక. ఈ 2026వ సంవత్సరం అంతా మీరు ఆత్మలో వర్ధిల్లుచు అన్ని విషయంలో సౌఖ్యముగా ఉండునట్లుగాను, అన్ని విషయములలో ఆశీర్వదించబడుచు అనేకులకు ఆశీర్వాదకరముగా ఉండునట్లుగాను, ప్రతి స్థలములలో విజయోత్సవములతో ఊరేగించబడుచు ప్రతి విషయములలో యేసయ్య నామాన్ని ఘనపరచుచు ప్రభు రాకడ కొరకు మీరందరూ సిద్ధపడాలని ఆకాంక్షిస్తూ, కోరుతూ, మీ కొరకు ప్రార్థిస్తూ మీ సహోదరుడు రాజేష్. God bless you.